అన్నమయ్య జిల్లా రాయచోటి బస్టాప్ ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సందర్శించారు. ప్రభుత్వం నుండి కొనుగోలు చేసిన నూతన బస్సులను ప్రారంభించారు. గత ప్రభుత్వం ఆర్టీసీ ఆస్తులను ఆక్రమించి ఆర్టీసీని నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. రానున్న రోజుల్లో ఆర్టీసీని ప్రక్షాళన చేసి ప్రజలకు నాణ్య నాణ్యమైన సేవలను అందిస్తామని హామీ ఇచ్చారు.
ఏ రోజు పాపాన్ని పోలేదు ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. అదే తప్పు మేము చేసేదానికి సిద్ధంగా లేం. మేము ఒకటే చెప్తున్నాం, కార్మికులు అయితేనే, మేమైతేనేం, యాజమాన్యం అయితేనేం, మేమందరము ఉండేది ఈరోజు ప్రజల కోసమే. ఇదంతా ప్రజల వల్లే మాకు అవకాశాలు వస్తాయి కాబట్టి తప్పకుండా ఆర్టీసీ అయితేనేం, రవాణా సంస్థ అయితేనేం ప్రజలకు చేరువగా పోయే విధంగా, ఫ్రెండ్లీగా తయారు చేసే విధంగా చర్యలు తీసుకుంటాం. దానికి కొంచెం టైం కావాలా, ఎందుకంటే రోడ్డు రవాణా సంస్థలో చాలా కీలకమైనది. ఈరోజు ఎందరో కుటుంబాలు శోక సముద్రంలో ఒక నెలకు ఒక మన రాయచోటి నియోజకవర్గ పరిధిలోనే వందలాదిగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ నివారించాలంటే కేవలం అధికారులు అయితేనే ఇంకా వ్యవస్థలో ఉండే వాళ్ళు చర్యలు తీసుకుంటే సరిపోదు. ఏదో వారోత్సవాలు కండక్ట్ చేయడం, ఉన్ని డబ్బు అయిపోయేసుకొని చెప్పి చేతులు దుడుచుకోవడం అవన్నీ వద్దు. నిన్న మా రవాణా శాఖ ఉన్నతాధికారులు కూడా రాత్రి కలిసినప్పుడు ఒకటే చెప్పాం, రేపు రాబోయే కాలంలో కూడా కొత్త రోడ్లు ఎక్కడైతే నిర్మాణం జరుగుతాయో కొత్త రోడ్లు వేసే కాంట్రాక్టర్ ఆ టెండర్లోనే తప్పకుండా రోడ్డు రవాణా శాఖ అధికారులను ఒకరిని ఒక పార్టీగా చేర్చాలా. ఎందుకంటే రోడ్లు వేసేటప్పుడే అక్కడ ఉండే సమస్యలను గుర్తించి వాళ్ళ యొక్క అజమాయిషి ఉంటేనే ఆ సంస్థలో రేపు రోడ్లు వేసేటప్పుడు కానీ ఇంకో విధంగా కానీ మంచి జరుగుతుంది. కాబట్టి.